ఖమ్మం జిల్లా రాజకీయ పరిణామాలు నానాటికి రసవత్తరంగా మారుతున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ జిల్లాలో నూతన సంవత్సర వేడుకలు, ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహిస్తున్నారు. మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదే కోవలో మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి ప్రయాణిస్తున్నారు. ఇక వారి బర్త్డే వేడుక కార్యక్రమాలు బల ప్రదర్శనకు వేదికగా మారాయి. నియోజకవర్గంలో గెలుపు సీటు తనదే అంటున్న కందాల పొలిటికల్ జర్నీపై ప్రత్యేక కథనం.
రెండు రోజుల క్రితం రామన్నపేట వద్ద జరిగిన బహిరంగ సభలో పాల్గొన్న మంత్రి ప్రశాంతరెడ్డి మాట్లాడుతూ పాలేరు నియోజకవర్గంలో ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి తిరిగి పోటీ చేస్తారని ప్రకటించడం జిల్లాలోని ప్రజా ప్రతినిధులను సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. తిరిగి కందాల పోటీ చేసినా చెప్పాల్సింది సీఎం కేసీఆర్ కదా, మంత్రి ఎందుకు ప్రకటించారు అనే సందేహాలు వ్యక్తమయ్యాయి. తమకే పాలేరు సీటు అంటూ ప్రచారం చేసుకుంటున్న తుమ్మల వర్గీయులను మంత్రి ప్రకటన నిరాశకు గురిచేసింది. ఇక సిపిఎం కూడా పాలేరు సీటును గట్టిగా కోరుతుండటంతో సీఎం ప్రమేయం లేకుండా ప్రశాంత్ రెడ్డి బహిరంగ సభ సాక్షిగా కందాల తిరిగి పోటీ చేస్తారని చెప్పే సాహసం చేస్తారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఒక పక్క కమ్యూనిస్టులకు మునుగోడు ఎన్నికల సందర్భంగా కలిసి పోటీ చేద్దామని చెప్పిన సీఎం కేసీఆర్ మరోపక్క మంత్రుల చేత ఎమ్మెల్యేలను మీరే పోటీలో ఉంటారని సీటు కందాల ఉపేందర్ రెడ్డికి కన్ఫర్మ్ అని తెలుస్తోంది. నిన్న సీఎం కేసీఆర్ ఖమ్మం జిల్లా ఎమ్మెల్యేలతో మంత్రులతో సమావేశంతో సీటు సిట్టింగ్లకే కన్ఫర్మ్ అని తెలుస్తోంది. మరోవైపు వైఎస్ఆర్ టీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పాలేరు నుండి పోటీ చేస్తాను అనటం ఈ మధ్య కాలంలో ఆపదలో ఉన్న వైఎస్ఆర్ అభిమానులకు ఆర్థిక సహాయం అందజేయడం ఇప్పటి నుండే పాలేరులో పట్టు సాధించడానికి ప్రయత్నిస్తున్నారు అన్నట్టుగా ఉంది. ఎవరు పోటీలో ఉన్నా నేను సిద్ధంగా ఉన్నాను, సీటు నాదే, గెలుపు నాదే, సిట్టింగ్ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు.